Welcome to MASS T V. క్లాప్ వాహన డ్రైవర్లు బకాయి జీతాల కోసం చేపట్టిన ఆందోళన ఇరవై ఐదవ రోజుకు చేరుకుంది. కాకినాడ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. క్లాప్ వాహన డ్రైవర్లు ఆందోళన చేపట్టి ఇరవై ఐదు రోజులు అవుతుంది. సోమవారం ఆందోళన కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, క్లాప్ డ్రైవర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు పలివెల వీరబాబు, సిఐటియు కాకినాడ నగర కన్వీనర్ మలక వెంకటరమణ, సిఐటియు నాయకులు మేడిశెట్టి వెంకటరమణ హాజరై మాట్లాడుతూ ఇరవై ఐదు రోజులైనా జీతాలు వేయకపోవడం అన్యాయమని, అధికారుల తీరు తక్షణమే మార్చుకుని బకాయి జీతాలు వేయించడం కోసం కృషి చేయాలన్నారు. మున్సిపల్ ఆఫీస్ ముందు ఆందోళన చేస్తుంటే మున్సిపల్ కమిషనర్కి కనీసం చలనం కూడా లేకపోవడం ఆందోళనకరమని అన్నారు. క్లాప్ డ్రైవర్లు పోరాటం ఇంకెన్ని రోజులు కొనసాగించాలో అధికారులు డ్రైవర్లకు తెలియజేయాలని కోరారు. ఇదే విధంగా మున్సిపల్ అధికారులు వైఖరి ఉంటే సిఐటియు సంఘాలు అన్ని క్లాప్ డ్రైవర్ల మద్దతుగా పోరాటంలోకి దించే పని చేస్తామని హెచ్చరించారు. గ్రీవెన్స్ సందర్భంగా కమిషనర్ను కలవగా జీతాల కోసం బిల్లు పైకి పంపించాము, మీరు వెళ్లి అక్కడ ఆందోళన చేయండి, ఇక్కడ ఎందుకు ధర్నాలు చేయడం అనే విధంగా మాట్లాడారని, ఆ విధంగా మాట్లాడడం బాధాకరమని అన్నారు. బిల్లు పంపించడం కాదని తక్షణమే ఒక అధికారిని సిడిఎంఏకి పంపించి జీతాలు పడే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్, శివశంకర్, దుర్గాప్రసాద్, భద్ర వెంకటేష్, రమణ, శివ, రాజు, సూరిబాబు, రమణ, వెంకటేష్, భైరవస్వామి తదితరులు పాల్గొన్నారు.
డ్రైవర్ల సమ్మె ఇరవై ఐదు రోజులుగా కొనసాగుతుంది. తుది మొదలు కనపట్ల, పరిష్కారం ఎప్పుడవుద్దో కూడా తెలియట్లా. అధికారులు కూడా ఆ మేరకే ఉన్నట్టున్నారు. వాళ్ళు సీరియస్గా ఉండుంటే ఈ పాటికి అయిపోయి ఉండేది. సమ్మెలోకి దిగిన మరుసటి రోజుకే పరిష్కారం అయిపోవాలి. ఇది పరిస్థితి. ఈరోజు కమిషనర్ గారిని కలిసాం. మేడం గారు ఒక వీడియో కాన్ఫరెన్స్లో ఉండి కూడా మాకు మాట్లాడడానికి కొంత సమయం ఇచ్చారు. అందుకు ధన్యవాదాలు. అయితే సమస్య పరిష్కారం కావాలి కదా. మేడం గారు చెప్పేది ఏంటంటే, మేము డబ్బు ముప్పై లక్షల రూపాయలు సీడీఎంఏకి పంపించాము అని చెప్పి చెప్తున్నారు. ఇది జరిగి పది రోజులు అయింది. పది రోజులు అయినా సరే మరి ఎటువంటి ప్రోగ్రెస్ లేదు. ఒక ఫైలు పంపేస్తే, ఒక అమౌంట్ పంపేస్తే వెంటనే పనులు జరిగే అంత సీను సీడీఎంఏలో లేదన్నమాట. పైగా అది విజయవాడలో ఉంది. అది అలాంటి పరిస్థితుల్లో మరి కా కాకినాడ అధికారులు చేయాల్సిన పని ఏంటంటే, ఒక అధికారి అక్కడ పోయి కూర్చోవాలి. లేదు రెండో మార్గం ఏంటంటే, ప్రొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చింది డెవలప్మెంట్ ఏంటని కనుక్కోవాలి. ఏమీ చేయకుండా మా పని మేము పూర్తి చేసాం అని అనుకుంటే అక్కడ పని పూర్తి కాదు, ఎంతకాలమైనా పూర్తి కాదు. అందుకని వర్కర్లు ఏం చేయాలి, డబ్బులు రాకుండా, జీతాలు బకాయి చేతికి రాకుండా సమ్మెను విరమణ చేయలేరు. ఎంతకాలమైనా సమ్మె కొనసాగుతుంది. రేపటి నుంచి ఏంటంటే కొంచెం ఇంటెన్సిఫై చేస్తాం, తీవ్రతరం చేస్తాం. ఇది చెప్పదలుచుకుంది.
క్లాప్ వాహన డ్రైవర్ల సమస్యలపై నేటికి ఇరవై ఐదు రోజుల నుంచి ఆందోళన చేపడుతూ ఉన్నారు. అయినా కానీ మూడు నెలల బకాయి జీతాలు రావాలనేటువంటి చేస్తున్నటువంటి ఆందోళనకి నేటికి జీతాలు పడలేదు. అదేవిధంగా తొమ్మిది నెలల నుంచి కట్ చేసుకున్నటువంటి పిఎఫ్ సొమ్ముని ఖాతాకి జమ చేయమనేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఆందోళన జరుగుతూ ఉంది. అలాగే మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ కనీసం ఐడెంటిటీ కార్డులు కూడా లేవు వీళ్ళకి. ఐడెంటిటీ కార్డులు కూడా ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలనేటువంటిది జీవో ఉంది. ఆ జీవోను కూడా ఈ కార్మికులకు అమలు చేయాలి. ఇతర మున్సిపాలిటీల్లో పెద్ద వాహన డ్రైవర్లకు ఏదైతే అమలు చేస్తూ ఉన్నారో వీళ్ళకు కూడా క్లాప్ వాహన డ్రైవర్లకు కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అమలు చేయాలని, తక్షణమే మూడు నెలల బకాయి జీతాలు చెల్లించాలని కోరుతున్నాం. అధికారులు దీని మీద చొరవ చేయాలి, లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి హెచ్చరిక జారీ చేస్తున్నాం.